హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో సంక్రాంతి స్పెషల్గా ఆరు రకాల పిండి వంటల్ని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో ఇందులో అయితే బూందీ లడ్డు, కజ్జికాయలు, మురుకులు, బొబ్బట్లు, అలానే నువ్వుల లడ్డు, సున్నుండలు ఈజీగా, పర్ఫెక్ట్గా అండ్ క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఎంతో క్రిస్పీగా కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
సో దీనికోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదాను యాడ్ చేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వను కూడా వేసుకుని పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసి ఒకసారి పిండిలో ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బాగా వేడి చేసిన నెయ్యిని వేసుకోండి. నెయ్యి ప్లేస్లో కావాలంటే ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేడి చేసి వేయడం వల్ల కజ్జికాయల పైన లేయర్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా నెయ్యి వేసిన తర్వాత పిండిలో ఈ నెయ్యి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి. మొత్తానికి పిండి అనేది ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇలా ముద్దలాగా అవుతూనే మనకు పిండిలో నెయ్యి అనేది సరిపోయినట్టు. ఒకవేళ అలా ముద్ద కట్టకుంటే మరి కాస్త నెయ్యినైనా నూనెనైనా వేడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మరీ చపాతీ పిండి అంత సాఫ్ట్గా కాకుండా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. సో ఇలా పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట పాటు ఈ పిండిని నాననివ్వండి. ఈలోపు లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి రెండు కప్పుల వరకు పుట్నాల పప్పును వేసి ఇందులోకి నాలుగు యాలకులను కూడా వేసుకుని మిక్సీకి ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్లోకి రెండు కప్పుల వరకు బెల్లం తురుముని కూడా వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత మరోసారి మిక్సీకి వేసుకోండి. సో ఇలా పుట్నాల పప్పు పౌడర్ బెల్లం అనేది బాగా కలవాలి. సో ఇలా మిక్సీ వేసిన తర్వాత ఇదంతా ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకోండి. సో ఇలా ఎండు కొబ్బరిని తురుముకొని వేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుంటే మనకు కజ్జికాయలో స్టఫింగ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని పక్కనుంచుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన ఈ పిండిని మరో రెండు నిమిషాల పాటు బాగా ఒత్తుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా ఒత్తుకున్న తర్వాత పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోండి. సో ఇలా చిన్న నిమ్మకాయ సైజులో పిండి బాల్స్ని తీసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని కొద్దిగా పొడిపిండి చల్లుతూ మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇలా పూరీలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కర్జికాయ పీటను తీసుకుని కొద్దిగా పొడిపిండిని చల్లుకోండి. దీనివల్ల కర్జికాయలు అనేవి ఈ పీటకి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పూరీని ఈ కర్జికాయ పీట మీద పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకోవాలి.
ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఈ పూరి అంచుల వెంట కాస్త నీళ్ళని అప్లై చేసుకోండి. దీనివల్ల ఆయిల్లో వేసినప్పుడు కజ్జికాయలు అనేవి విడిపోకుండా ఉంటాయి. సో ఇలా నీళ్ళని అప్లై చేసిన తర్వాత నెమ్మదిగా ఈ కజ్జికాయ పీటని క్లోజ్ చేసేసి గట్టిగా ఒకసారి ఒత్తేయండి. అలాగే పైన ఎక్స్ట్రా పిండిని కూడా తీసేయండి. తీసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే ఈజీగా మనకు కజ్జికాయ అనేది ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు బయటకు తీసేసి లాస్ట్లో ఎడ్జెస్కున్న ఎక్స్ట్రా పార్ట్ని ఇలా నైఫ్తో కట్ చేయండి. చూడ్డానికి నీట్గా ఉంటుంది. సో సేమ్ ఇలాగే కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ ఇలా కజ్జికాయల పీట లేని వాళ్ళు చేత్తో ప్రిపేర్ చేసుకోవాలంటే సింపుల్గా ఒక మెథడ్ని చూపిస్తున్నా చూడండి. ఇలా పూరిని ప్రిపేర్ చేసుకుని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకొని అంచుల వెంట నీళ్ళని అప్లై చేసేసి జస్ట్ ఆ పూరిని ఇలా క్లోజ్ చేసేసి ఆ ఎడ్జెస్ అనేవి విడిపోకుండా ఇలా ఒకసారి గట్టిగా ప్రెస్ చేసేయండి. ఇప్పుడు ఒక ఫోర్క్ స్పూన్ని తీసుకొని ఇలా ఎడ్జెస్కి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఘాట్లు పెట్టేసుకోండి. మనకు కజ్జికాయ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కజ్జికాయ పీట లేని వాళ్ళు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కజ్జికాయలు అనేవి ఆరిపోకుండా ఒక పొడిగుడ్డని కప్పి ఉంచుకోండి. తర్వాత ఫ్రై చేయడానికి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కజ్జికాయని ఒక కడాయికి సరిపడినన్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే బయట బాగా కలర్ వచ్చేసినప్పటికీ పిండి అనేది లోపల పచ్చిగా ఉంటుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇలా మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి నెక్స్ట్ వైన్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పూర్తిగా ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా ఎంతో క్రిస్పీగా కజ్జికాయలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. నెక్స్ట్ అయితే జ్యూసీ జ్యూసీగా బూందీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి హాఫ్ కేజీ శనగపిండిని బాగా జల్లించి తీసుకోవాలి. సో ఇలా పిండిని జల్లించి తీసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసి పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ పిండి కన్నా కాస్త జారుగానే ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. సో ఈ పిండిని ఎప్పుడు కూడా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల లమ్స్ అనేవి ఎక్కడ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దోశ పిండి కన్నా కాస్త జారుగా ఉండాలి పిండి. సో ఈ విధంగా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కనుంచుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాంటి బూందీ ప్లేట్ అయినా లేక బూందీ గెరిటెనైనా తీసుకోండి. సో ఈ బూందీ ప్లేట్, బూందీ గెరెట్ అనేది మనకు మార్కెట్లో ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. సో ఒకవేళ లేని వాళ్ళు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాంటి గెరెటనైనా ప్రిఫర్ చేయొచ్చు.
సో ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే దీనిపైన బూందీ ప్లేట్ని పెట్టుకుని అందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి మిక్చర్ని వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రబ్ చేస్తే మనకి బూందీ అనేది ఆయిల్లో పడుతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా బూందీ ఆయిల్లో పడుతుంది. ఇలా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే ఈ బూందీని ఫ్రై చేసుకోవాలి.
ఇలా హై ఫ్లేమ్లోనే బూందీని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బూందీ ఫ్రై అయిన తర్వాత చేతితో నొక్కి చూస్తే పైన క్రిస్పీగా ఉన్నప్పటికీ లోపల అనేది సాఫ్ట్గానే ఉండాలి. అంటే చాలా లైట్ క్రిస్పీగా ఈ బూందీని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న బూందీని వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకుని నెక్స్ట్ వాయిని వేసుకోవాలి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బూందీ ప్లేట్ వెనక భాగం క్లీన్ చేసేసి నీట్గా అప్పుడు వేసుకోవాలి. ఇలా పిండినంతా నీట్గా చేత్తో క్లీన్ చేసేసి అప్పుడు నెక్స్ట్ వాయిని బూందీగా వేసుకోవాలి. ఇలా బూందీనంతా లైట్ క్రిస్పీగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
సో ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, బూందీ అనేది ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కనుంచుకొని స్టవ్ మీద ఒక వెసల్ని పెట్టుకుని అందులోకి హాఫ్ కేజీ షుగర్ని వేసుకోవాలి. ఇక నేను హాఫ్ కేజీ శనగపిండికి హాఫ్ కేజీ షుగర్ని వేస్తున్నా. అంటే శనగపిండి అండ్ షుగర్ రెండు ఈక్వల్ రేషియోలో ఉండాలి. ఒకవేళ మీరు స్వీట్నెస్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. సో వాటర్ ఇంతే వేయాలని ఏం లేదు, మీరు వాటర్ ఎక్కువగా వేస్తే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది, వాటర్ తక్కువగా వేస్తే పాకం చాలా త్వరగా వచ్చేస్తుంది. సో ఈ బూందీ రెసిపీకి పాకం అనేది తీగ పాకం కన్సిస్టెన్సీ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకుని కుక్ చేసుకోండి. వన్స్ షుగర్ మెల్ట్ అయిన తర్వాత within one or two minutes లోపే మనకు తీగ పాకం అనేది వచ్చేస్తుంది, వాటర్ తక్కువగా యూస్ చేసాం కాబట్టి. సో ఇలా బాగా మిక్స్ చేసుకుని కుక్ చేసుకోండి. ఇలా నేను వన్ మినిట్ పాటు కుక్ చేసుకున్న తర్వాత పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నా. సో పాకాన్ని ఇలా టూ ఫింగర్స్ మధ్య తీసుకున్నప్పుడు తీగ అనేది పర్ఫెక్ట్గా రావాలి. మరీ లేత తీగ పాకం కూడా రాకూడదు, తీగ అనేది ఇలా పర్ఫెక్ట్గా రావాలి, అంటే ముదురు తీగ పాకం రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అలానే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఇలా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పాకం అనేది గడ్డలా ఫామ్ అవుతుంది అనుకుంటే ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలోకి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాకం వేసిన తర్వాత బూందీకంతా బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా అంతా బాగా మిక్స్ చేసుకునేటప్పుడు మనకు ఈ బూందీ అనేది చాలా జ్యూసీగా అనిపిస్తుంది, కానీ within two to three minutes లోపే పాకాన్ని మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది.
సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. మరీ ఎక్కువసేపు కూడా చల్లారకూడదు, జస్ట్ కాసేపు అంటే ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు చల్లారనివ్వాలి. సో ఇది చల్లారేలోపు స్టవ్ మీద ఒక తడకా ప్యాన్ని పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని హీట్ చేసుకోండి. సో ఇలా నెయ్యి వేసి నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలానే కొన్ని కిస్మిస్ని యాడ్ చేసుకోండి. సో డ్రై ఫ్రూట్స్ అనేవి మీ చాయిస్ అండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలో లేదా ఏ డ్రై ఫ్రూట్స్ అయితే కావాలో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ క్రిస్పీగా కూడా ఫ్రై చేయకూడదు. ఇలా మంచి లైట్ గోల్డెన్ కలర్ వస్తూనే స్టవ్ ఆఫ్ చేసి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బూందీలోకి నెయ్యితో సహా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బూందీకి నెయ్యి అంతా బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్ అంతా బూందీ క్వాంటిటీని లైట్గా స్మాష్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కూడా స్మాష్ చేసేయకండి. ఇలా లైట్గా స్మాష్ చేసుకోవడం వల్ల లడ్డు అనేది పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుంది. అలా అని మరీ ఎక్కువ క్వాంటిటీలో కూడా స్మాష్ చేసేయకండి, జస్ట్ ఒక చిన్న కప్ అంత క్వాంటిటీ అయితే చాలు. సో ఈ ప్రాసెస్ అంతా బూందీ వేడిగా ఉన్నప్పుడే చేయాలని గుర్తుంచుకోండి. అలానే ఇలా స్మాష్ చేసి లడ్డు చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఈ స్మాష్ చేసే ప్రాసెస్ని స్కిప్ చేసేయచ్చు. సో ఇలా కొద్దిగా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ బూందీ అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకుని బూందీ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూస్ లాగా ఫామ్ చేసుకోవాలి. సో మీకు ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో లడ్డూస్ని కాస్త ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా వచ్చేలా ప్రిపేర్ చేసుకోండి. సో సేమ్ ఇదే విధంగా ఇలా అన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో జ్యూసీగా అండ్ పర్ఫెక్ట్గా బూందీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.
నెక్స్ట్ అయితే ఎంతో పర్ఫెక్ట్గా బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ఎన్ని అవర్స్ పాటు అయినా చాలా చాలా సాఫ్ట్గా ఈ బొబ్బట్లు ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం.
ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదాని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా యూజ్ చేయొచ్చు. ఇలా మైదా వేసిన తర్వాత పావు కప్పు వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. అంటే ఒక కప్పు మైదాకి పావు కప్పు వరకు రవ్వను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ మైదా మాత్రమే వేస్తే బొబ్బట్లు అనేవి కాస్త సాగుతూ వస్తాయి. సో అలా సాగకుండా సాఫ్ట్గా రావాలి అంటే
మైదాలో పావు వంతు వరకు రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్, అలానే కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. కలర్ అవసరం లేదనుకున్న వాళ్ళు పసుపుని స్కిప్ చేసేయచ్చు. సో ఇలా వేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలా మిక్స్ చేసుకుని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కాస్త సాఫ్ట్గానే మిక్స్ చేసుకోవాలి. అంటే చేతికి కాస్త స్టిక్కీ స్టిక్కీగా ఉండేలా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కాస్త చేతికి స్టిక్కీ స్టిక్కీగా ఉన్నప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మరో ఫైవ్ మినిట్స్ పాటు పిండిని బాగా ఒత్తుకోవాలి. ఇలా ఎంత బాగా ఒత్తుకుంటే పిండి అనేది అంత సాఫ్ట్గా తయారవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఒత్తుకున్న తర్వాత చూస్తున్నారు కదా, పిండి అనేది ఇలా సాఫ్ట్గా అవ్వాలి.
ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. అంటే పిండి ఆయిల్లో బాగా మునగాలి. ఇలా పిండి మునిగేంత వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ అనేది మరీ వేస్ట్ ఏం అవ్వదండి. మనం బొబ్బట్లు యూజ్ చేసేటప్పుడు ఇదే ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పిండి మునిగేంత వరకు ఆయిల్ వేయకపోతే పిండి అనేది చాలా గట్టిగా అయిపోతుంది. సో ఇలా ఖచ్చితంగా పిండి మునిగేంత వరకు అంటే ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకుని ఒకసారి పిండికి ఆయిల్ అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మినిమం త్రీ అవర్స్ పాటైనా ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఎంత బాగా నానితే మనకు బొబ్బట్లు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయని గుర్తుంచుకోండి. సో ఖచ్చితంగా త్రీ అవర్స్ పాటు ఈ పిండి నానేలా చూసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకోవాలి. శనగపప్పుని ఒక రెండు సార్లు వరకు బాగా వాష్ చేసుకుని ఒక గంట సేపు వరకు ఈ పప్పుని నానబెట్టుకోవాలి. ఇక నేను పిండి రవ్వ కలిపి ఒకటి పావు కప్పు వరకు తీసుకున్నా కదండి, దానికి ఒక కప్పు వరకు శనగపప్పు అయితే పిండి పూర్ణం అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా పప్పుని రెండు సార్లు వరకు బాగా వాష్ చేసుకున్న తర్వాత గంట సేపు నానబెట్టి చూపిస్తున్నా చూడండి. పప్పు అనేది ఇలా చక్కగా నానుండాలి. పప్పుని ఇలా చక్కగా నానబెట్టుకుంటే చాలా త్వరగా కుక్ అవుతుంది. ఇలా నానిన పప్పుని వెంటనే ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని మూత పెట్టేసి ఐదారు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోండి. సో శనగపప్పు అనేది చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి, ఎక్కడ పలుకు అనేది లేకుండా. ఐదారు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి. ఇలా ఎక్కడ పలుకు అనేది లేకుండా శనగపప్పు అనేది ఇలా మెత్తగా కుక్ అయి ఉండాలి. ఇలా కుక్ చేసుకున్న శనగపప్పుని ఒక స్ట్రైనర్లోకి ఫిల్టర్ చేసుకోండి. అంటే వాటర్ని పప్పుని రెండు సపరేట్ చేసేసుకోవాలి. ఇలా శనగపప్పు మాత్రమే ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటర్ అస్సలు యాడ్ చేయకుండా మిక్సీకి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఎక్కడ పలుకు అనేది లేకుండా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోండి. ఇక నేను ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేస్తున్నా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా బెల్లం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే బెల్లంని కంప్లీట్గా మెల్ట్ అవ్వనివ్వండి. ఒక two to three minutes పాటు కుక్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా బెల్లం అనేది కంప్లీట్గా మెల్ట్ అవుతుంది. ఇప్పుడు ఇమీడియట్గా ఇందులోకి మనం మిక్సీకి వేసి పెట్టుకున్న శనగపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా శనగపప్పు పేస్ట్ని వేసిన తర్వాత కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇది చిక్కబడే వరకు కుక్ చేసుకోండి. కాసేపటికి చూస్తున్నారు కదా, ఇలా కన్సిస్టెన్సీ అనేది కాస్త లూజ్గా అవుతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోయే ఛాన్స్ ఉంది. సో ఈ పూర్ణం అనేది కాస్త ప్యాన్ నుంచి సపరేట్ అవుతే చాలు, మరీ ఎక్కువ హార్డ్గా లేక సాఫ్ట్గా కుక్ చేయకండి.
ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ కుక్ చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలా పూర్ణం అనేది లైట్గా ప్యాన్ నుంచి సపరేట్ అయితే చాలు. మరీ హార్డ్ అయ్యే వరకు కుక్ చేయకండి. ఈ స్టేజ్లోనే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలానే మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఒకవేళ మీరు నెయ్యి బాగా ఇష్టపడేవారైతే మరి కాస్త నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పూర్ణాన్ని కాస్త లైట్గా చల్లారనివ్వండి. లైట్గా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదాని మరో త్రీ ఫోర్ మినిట్స్ పాటు బాగా ఒత్తుకోవాలి. సో ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ అయినా లేక బటర్ పేపర్నైనా తీసుకొని అందులో కాస్త నెయ్యిని అప్లై చేసుకోండి. నెయ్యినైనా లేక ఆయిల్నైనా అప్లై చేసుకోవచ్చు. ఇలా పాలిథిన్ కవర్కి కాస్త ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మైదా పిండిని ఒక చిన్న బాల్ సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మైదా పిండి అనేది పూర్ణం బాల్ కన్నా కాస్త చిన్న సైజులో ఉండాలి. అంటే పిండి కాస్త తక్కువగా, పూర్ణం అనేది ఎక్కువగా ఉండాలి. సో ఇప్పుడు ఈ మైదా పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫింగర్స్తోనే కాస్త ఎడల్పుగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న పిండి ముద్దలోకి పూర్ణం బాల్ని పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పిండితో అంతా కవర్ చేసేయండి. ఇలా కవర్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దని పూర్ణమంతా ఈవెన్గా ఫింగర్స్తో ఇలా స్ప్రెడ్ చేసేయండి. అంటే లైట్గా ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత పైనుంచి మరో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఈ పిండి ముద్దని రివర్స్ చేసేయండి. రివర్స్ చేసిన తర్వాత పైనుంచి మరో పాలిథిన్ కవర్ పెట్టేసి ఇలా చేతితోనే ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి. ఇక్కడ పిండిని మనం సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి జస్ట్ అలా ఫింగర్స్తో స్ప్రెడ్ చేసేస్తే చాలు, చాలా రౌండ్ షేప్లో బొబ్బట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. బొబ్బట్టు ఎక్కడా విరిగిపోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మీరు కావాల్సిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు పల్చగా కావాలంటే పల్చగా, లేదా కాస్త మందంగా కావాలంటే మందంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా కాస్త మీడియంగా ప్రిపేర్ చేస్తున్నా. ఇలా బొబ్బట్టుని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో ఒక్కొక్క టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ప్యాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే బొబ్బట్టుని అందులోకి నెమ్మదిగా వేయండి. అంటే పాలిథిన్ కవర్ని రివర్స్ చేసేసి నెమ్మదిగా పాలిథిన్ కవర్ తీసేస్తే చూస్తున్నారు కదా, ఈ బొబ్బట్టు అనేది ఈజీగా ప్యాన్ మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే బొబ్బట్టుని ఒక సైడ్ అంతా బాగా కాలనివ్వండి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మాత్రమే పైనుంచి మరో టీ స్పూన్ వరకు ఆయిల్నైనా లేక నెయ్యినైనా వేసుకొని ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా బొబ్బట్టుని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చాలా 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 సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి. ఎన్ని అవర్స్ పాటైనా ఆ సాఫ్ట్నెస్ అనేది అలాగే ఉంటుంది. అలాగే బొబ్బట్లని కాల్చేటప్పుడు కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోండి, లేకపోతే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంది. మీడియం ఫ్లేమ్లో మాత్రమే రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, బొబ్బట్లు అనేవి చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో నెక్స్ట్ రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు. మరింత టేస్టీగా అలానే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి నువ్వుల్ని వేసుకుని కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. వీడియోలో అయితే నేను హాఫ్ కేజీ వరకు నల్ల నువ్వుల్ని తీసుకున్నాను. మీరు కావాలంటే ఈ నల్ల నువ్వుల ప్లేస్లో తెల్ల నువ్వుల్ని కూడా యూస్ చేయొచ్చు. నువ్వుల్ని అన్నీ ఒకేసారి కాకుండా సగం సగం వేసి ఫ్రై చేసుకోండి. ఇలా నువ్వులు వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల నువ్వులన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒక త్రీ ఫోర్ మినిట్స్కి ఇవి చిటపటలాడడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలానే నువ్వులు ఫ్రై చేసేటప్పుడు మాడిపోకుండా చూసుకోండి. మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే నువ్వులు అనేది త్వరగా మాడిపోయి లడ్డు అనేది చేదొచ్చేస్తుంది. తర్వాత అదే కడాయిలోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకుని కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల గింజ లోపల వరకు ఫ్రై అయ్యి క్రిస్పీగా అలానే టేస్టీగా వస్తాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. తర్వాత హాఫ్ కేజీ వరకు బెల్లం తురుమును తీసుకోండి. మీరు నువ్వులు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నారో ఎగ్జాక్ట్గా బెల్లం కూడా అంతే తీసుకోండి. ఒకవేళ స్వీట్నెస్ తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా, ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఈలోపు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులన్నీ కంప్లీట్గా చల్లారాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫస్ట్ వీటిని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా నువ్వులు కాస్త బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి బెల్లం తురుమును యాడ్ చేసుకుని అలానే నాలుగైదు యాలకులను కూడా యాడ్ చేసుకుని మిక్సీకి ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఎక్కడ పలుకు అనేది లేకుండా ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫైన్గా బ్లెండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో సేమ్ ఇదే విధంగా మిగతా నువ్వుల్ని అలానే బెల్లాన్ని మిక్సీకి వేసి ఫైన్గా బ్లెండ్ చేసుకుని ఇదే మిక్సింగ్ బౌల్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అంతా పౌడర్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకుని కాస్త కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. పౌడర్లా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కాస్త పలుకుండేలా బ్లెండ్ చేసుకోండి. తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ పల్లీ పౌడర్ని కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును యాడ్ చేసుకోండి. ఇలా కొబ్బరి కూడా వేసిన తర్వాత ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోండి.
ఇలా నువ్వుల పొడిలో కొబ్బరి అలానే పల్లి పొడి బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవడమే. అలానే మీకు కావాలంటే ఇందులోకి నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకటి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే లడ్డూలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడైతే నేను నెయ్యిని యాడ్ చేయడం లేదు. నెయ్యి వేయకుండా కూడా ఈ లడ్డూస్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా అలానే టేస్టీగా నువ్వుల లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు కూడా ఈసారి తప్పకుండా ఈ మెథడ్లో ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది.
అలాగే నెక్స్ట్ ఇంకొక హెల్తీ పిండి వంటకం సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి రెండు కప్పుల వరకు పొట్టు మినపప్పును వేసుకోండి. కావాలంటే పొట్టు లేని మినపప్పును కూడా వేసుకోవచ్చు, బట్ పొట్టుతో సహా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిది.
చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి మీ నోటిఫికేషన్ వస్తుంది.
సో ఇలా వేసిన మినపప్పుని కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే మినపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి.
And thanks for watching.
మీరు హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే మినపప్పు లోపల వరకు ఫ్రై అవ్వకుండా లడ్డు అనేది అంత టేస్టీగా ఉండదు. ఈ మినపప్పు ఎంత బాగా వేగితే లడ్డూకి అంత మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ మినపప్పు రంగు మారి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. దాదాపుగా మీడియం ఫ్లేమ్లో ఒక పదహైదు నిమిషాల పాటు టైం పట్టింది. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలా మినపప్పు అనేది కాస్త కలర్ చేంజ్ అవుతుంది. అలానే నోట్లో వేసుకుని చూస్తే చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మినపప్పులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకోండి. కేవలం మినపప్పుతో మాత్రమే వేస్తే లడ్డు తినేటప్పుడు నోటికి అంటుకుపోతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా మినపప్పులో ఉన్న వేడికే ఈ బియ్యం అనేవి ఫ్రై అయిపోతాయి. సో ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని అందులోకి నాలుగైదు యాలకుల్ని కూడా వేసుకుని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఇక్కడ మినపప్పు ఎంత మెత్తగా మిక్సీకి వేసినప్పటికీ లైట్గా పలుకు అనేది ఉంటుందండి. అలా పలుకుంటేనే లడ్డుకు కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇలా మెత్తగా ఆడించిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు బెల్లం తురుముని వేసుకోండి. తీపి కాస్త తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా, ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. నేను చూపించే కొలతకైతే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా రెండు కప్పుల వరకు బెల్లం తురుము వేసి మిక్సీకి ఈ మినప్పప్పు పౌడర్ అలాగే బెల్లం అంతా కలిసేలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీకి వేసిన ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసుకుని చేత్తోనే ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల మినప్పప్పుకి ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకుని నెయ్యిని బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసిన నెయ్యిని మాత్రమే ఇందులోకి వేసుకుంటూ లడ్డూలాగా కట్టుకోవాలి. అలాగే నెయ్యి అంతా ఒకేసారి వేయకూడదండి. అలా మొత్తం వేసేస్తే నెయ్యి అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకటి లేదా రెండు లడ్డూలకు సరిపోయేంత నెయ్యి మాత్రమే వేసుకుంటూ గట్టిగా లడ్డూలని కట్టుకోవాలి.
సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని గట్టిగా చేత్తో ప్రెస్ చేస్తూ లడ్డూని కట్టుకోవాలి. అప్పుడే లడ్డు అనేది గట్టిగా నిలబడుతుంది. ఇక్కడ నేను చూపించే కొలతకి రెండు కప్పుల మినపప్పుకి ఒక కప్పు వరకు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ లడ్డూలన్నీ కట్టుకోవాలి. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా నెలపాటివి నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
సో ముందుగా దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి టూ కప్స్ వాటర్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని వేసుకుని వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ ఇలా బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అలానే వన్ టీ స్పూన్ వామును కూడా కాస్త క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని అలానే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ కప్స్ బియ్యం పిండిని వేసుకోవాలి. సో ఇక్కడ నేను టూ కప్స్ వాటర్కి టూ కప్స్ బియ్యం పిండిని వేస్తున్నా. ఇలా వేసిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు మైదాను కూడా వేసుకోవాలి. సో మైదా వేయడం వల్ల సేమ్ బేకరీ స్టైల్లో బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా వస్తాయి. సో ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండినంతా ఒక ప్లేట్లోకి తీసుకుని పిండి కాస్త వేడిగా ఉన్నప్పుడే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా చేత్తో ఉత్తుకోవాలి. సో పిండి చల్లారితే ఇంత ముద్దలా ఫామ్ అవ్వదు. సో కాస్త వేడిగా ఉన్నప్పుడే బాగా ఉత్తుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముద్దలా ఫామ్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యి మురుకులు చేసేలోపు పిండి ఆరిపోకుండా ఒక తడిగుడ్డను కప్పి ఉంచాలి. తర్వాత మురుకులు వేసే మౌల్లో ఇలా స్టార్ ప్లేట్ని పెట్టుకుని మౌళ్ళకి లోపలంతా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపోయేంత పిండిని పెట్టుకోవాలి. ఇప్పుడు వేడి వేడి నూనెలోకి మంటను మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకుని మురుకుల్ని వేసుకోవాలి. సో ఇక్కడ షేప్ ఎలా వచ్చినా పర్లేదు, లాస్ట్లో మనం ఎలానో కట్ చేసుకుంటాం కాబట్టి ఇలా మొత్తం రౌండ్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ని టర్న్ చేసుకుని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సేమ్ మిగతా పిండితో కూడా ఇలానే మురుకుల్ని వేసుకోవాలి. ఇలానే అన్నీ ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత సేమ్ లెంత్ వైజ్ కట్ చేసుకోవాలి. సో ఇవి ఒక వన్ వీక్ పాటు స్టోర్ చేసుకున్న తర్వాత తిన్నా కూడా అదే టేస్ట్ అండ్ క్రంచీనెస్ ఉంటుంది. సో చూసారు కదా ఎంతో పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో మురుకుల్ని ఎలా చేసుకోవాలో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఇచ్చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.